పోలీస్ వాళ్ళతో భయం ఎంతమందికి ఉంది? అందరికీ భయమే. పోలీస్ మీద నమ్మకం ఎంతమందికి ఉంది? ఓకే. ప్రైమరీ స్కూల్ నుండి కూడా ఈ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఇలాంటి అవేర్నెస్ చేస్తూనే ఉంటాము. ఫోన్స్ ఎంతమంది దగ్గర ఉన్నాయి? ఎంతమంది ఫోన్స్ వాడుతున్నారు? పర్లేదు మేడం, ఏం చెప్పదు, నిజం చెప్పండి. అవగాహన ఉంది ఏమైనా సైబర్ క్రైమ్ అంటే ఏంటి, ఏం జరుగుతుంది? అన్నోన్ నెంబర్తో మీకు మెసేజ్ వచ్చినా, కాల్స్ వచ్చినా, ఏమైనా ఇబ్బంది పెట్టినా మీరు మీ టీచర్స్ ద్వారా, లేకపోతే మీ మన దగ్గర ఈ జిఎంఎస్కేస్ ఉంటారు వాళ్ళ ద్వారా, లేకపోతే డైరెక్ట్ మన పోలీస్ దగ్గరకు కూడా రావచ్చు. గవర్నమెంట్ జాబ్ ఓ చాలామందికి ఇష్టం. టీచర్స్ ఓకే, పోలీస్, ఆర్మీ ఓ చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది.
నేను సివిల్స్ కొట్టాలి, నేను కూడా ఐపీఎస్ కావాలి అని మీ నోట్బుక్ మీద రాసుకొని చూసుకొని దానికి కావాల్సింది ఏం కావాలో మీ సీనియర్స్ అనుకొని, మీ టీచర్స్ అనుకొని మీరు ప్రిపేర్ అయ్యి మీరు మోటివేట్ అయితే అది ఒక గొప్ప సాధించిన గొప్ప సందేశ సందేశంగా మేమంతా భావిస్తాము.
పోతే ఈవ్ టీజింగ్ ఇలా చాలా విషయాలు మనం ఫేస్ చేస్తున్నాము. సో అలాంటి అన్ని విషయాలపైన మనకు అవగాహన కల్పించడానికి వారు వారి సమయాన్ని కేటాయించుకొని ఇక్కడ మన పాఠశాలకు విచ్చేసినందుకు మాకు చాలా ధన్యవాదాలు సార్. మీ అమూల్యమైన సందేశాన్ని మా విద్యార్థులకు అందించాలని మేము కోరుకుంటున్నాం.
పిల్లలందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇంటరాక్షన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి గారికి మనందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. సార్కి అందరూ ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పండి.
ఈరోజు మహిళల యొక్క రక్షణలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి అన్ని గవర్నమెంట్ హాస్టల్స్, స్కూల్స్ విజిట్లో భాగంగా గౌరవనీయులు చిత్తూరు జిల్లా ఎస్పీ గారు రావడం జరిగింది. అదేవిధంగా మా పలమనేరు డిఎస్పీ గారికి కూడా సీట్ ఆశించాలని చెప్పి కోరుకుంటున్నాము.
Thank you Sujatha ma'am, మన ఎస్డిపిఓ గారు, ఇక్కడ ఉన్న పిల్లలు అండ్ స్కూల్ టీచర్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. వినపడలేదు. Good afternoon, good afternoon. మళ్ళీ జోష్ తగ్గింది ఏంటి? Okay, good afternoon. So ఈరోజు కొంచెం ఇప్పుడు ఫెస్టివల్ సీజన్స్ ఉంది, మీరు ఆల్రెడీ దీపావళి అంతా అయిపోయింది. Now you will be going to your homes. చాలామంది ఇక్కడ హాస్టలర్స్ కూడా ఉన్నారు, సో హాస్టల్లో కూడా ఉంటారు. నార్మల్గా మీరే ఈ కంట్రీకి ఫ్యూచర్. సో ఈ ఏజ్ నుండి మీకు ఏమేం మేము చెప్పాల్సిందే ఉంటుంది. ఇప్పుడు నుండి మీకు ఫ్యూచర్ కోసం ప్రిపేర్ చేస్తే మీరు అవేర్గా ఉంటారు. You will be able to take care of yourself, your friends, family and help police department also in creating a safe and better society. Police వాళ్ళతో భయం ఎంతమందికి ఉంది? అందరికీ భయమే. పోలీస్ మీద నమ్మకం ఎంతమందికి ఉంది? Okay, good. So నార్మల్గా మీ అందరితో ఈవెన్ ప్రైమరీ స్కూల్ నుండి కూడా ఈ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఇలాంటి అవేర్నెస్ చేస్తూనే ఉంటాము. So I hope everybody is aware about that. దాని తప్ప ఇప్పుడు చాలా ఈ స్కూల్ తర్వాత ఇంటర్లోనే ఈ కొంచెం ఎక్కువ మంది కాదు, బట్ ఈ drug use, cyber offences, plus మీరు సోషల్ మీడియా కూడా వాడతారు. దాంట్లో వల్ల కూడా చాలామంది మీతో అన్నోన్ పర్సన్ టచ్లో వచ్చేసేసి అండ్ కొన్ని దీంట్ రిలేటెడ్ కూడా క్రైమ్స్ పెరుగుతున్నాయి. ఫోన్స్ ఎంతమంది దగ్గర ఉన్నాయి? ఎంతమంది ఫోన్స్ వాడుతున్నారు? పర్లేదు మేడం, ఏం చెప్పదు, నిజం చెప్పండి, ఎంతమంది వాడుతున్నారు?
Okay, good. So Facebook ఎంతమందికి ఉంది? ఇన్స్టాగ్రామ్, వాట్సాప్? ఓకే, వాట్సాప్ అయితే అందరికీ ఉంది. సో సైబర్ క్రైమ్ రిలేటెడ్ ఎవరికైనా అవగాహన ఉంది? ఏమైనా సైబర్ క్రైమ్ అంటే ఏంటి, ఏం జరుగుతుంది? ఇప్పటి వరకు సైబర్ క్రైమ్ గురించి ఎవరు చెప్పలేదా? చెప్పారు. ఓకే, ఏం ఐడియా ఉంది? ఎవరైనా ఇక్కడ ముందు వచ్చేసి చెప్తారా సైబర్ క్రైమ్ అంటే ఏంటి? వచ్చేయండి అమ్మా.
Ninth class. Unknown person మాకు మీట్ అయ్యేది, ఫోన్ చేసి సైబర్ క్రైమ్ అంటారు.
గుడ్ అమ్మ, చాలా బాగా చెప్పారు. క్లాప్ చేయండి. సో ఇప్పుడు మీరు చాలామంది వాట్సాప్ వాడుతున్నారు. దాంట్లో అన్నోన్ పర్సన్స్ నుండి కూడా మెసేజెస్ వస్తాయి. They tend to say cheesy things, అంటే కొంచెం మాకు నచ్చిన అలాంటి మాటలు చెప్పుకొని ఇలాంటి మెసేజెస్ పెట్టుకొని ప్రలోభాలు ఇచ్చేసేసి, ఓకే తర్వాత. సో ఇలాంటి కూడా ఉంటారు. దాంట్లో ఎవరైనా అన్నోన్ నెంబర్తో మీకు మెసేజ్ వచ్చినా, కాల్స్ వచ్చినా, ఎవరైనా ఇబ్బంది పెట్టినా మీరు మీ టీచర్స్ ద్వారా, లేకపోతే మీ మన దగ్గర ఈ జిఎంఎస్కేస్ ఉంటారు వాళ్ళ ద్వారా, లేకపోతే డైరెక్ట్ మన పోలీస్ దగ్గరకు కూడా రావచ్చు. సెకండ్, కొన్ని ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఉంటాయి. అంటే మీరు మీ పేరెంట్స్ ఫోన్ వాడతారు, దాంట్లో వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ కూడా ఉంటాయి, అన్నోన్ లింక్స్ వస్తాయి. మీరు తెలియకుండా ఏది ఒకటి మంచి మూవీ చెప్పేసేసి డౌన్లోడ్ చేయండి, ఆర్ ఒక కొత్త చాట్ యాప్ వచ్చింది, ఇలాంటివి కూడా వాళ్ళు షేర్ చేస్తారు. మీరు ఏమీ ఆలోచించకుండా క్లిక్ చేస్తారు, అది చూసిన వెంటనే డబ్బు మొత్తం పోతాయి. సో దాంట్లో కూడా తెలిసిన నంబర్, సేవ్డ్ నంబర్స్ నుండి అన్నోన్ పీడిఎఫ్ ఫైల్ వచ్చినా, డాక్యుమెంట్స్ వచ్చినా, ఇలాంటివి వచ్చినా అది కూడా చూసుకొని ఓపెన్ చేయాలి. కొన్ని మీరు ప్లే స్టోర్ లేకపోతే యాప్ స్టోర్లో సెర్చ్ చేస్తే దాంట్లో కూడా ఇది మాల్వేర్ డిటెక్షన్ యాప్స్ ఉంటాయి. సో ఇది ఒక ఫోన్లో ప్లస్ రకరకాల యాప్స్ మీరు డౌన్లోడ్ చేస్తారు, దాంట్లో అన్ని పర్ పర్మిషన్స్ అడుగుతారు, కాంటాక్ట్స్, ఇమేజెస్, ఇవి అన్నీ కూడా. సో ప్రతి యాప్కి, రెండమ్ యాప్కి ఇది ఇవ్వకూడదు. అది ఇచ్చిన వల్ల ఏమవుతుంది, మీ ఫోన్లో ఉన్న మీ ప్రైవేట్ డేటా, మీ ఫొటోస్ కానీ, మీ సేవ్డ్ డాక్యుమెంట్స్, కాంటాక్ట్స్, ఇవి మొత్తం అప్లోడ్ అయిపోతుంది, వాళ్ళ దగ్గర ఉంటాయి. ఈ యాప్స్ వాళ్ళు ఆ మీ పర్సనల్ డేటాని అమ్మేస్తారు. దాన్ని ఎవరో ఒకరు ఈ ఫోటో మార్ఫింగ్ మిస్యూజ్ చేయడం, లేకపోతే ఆ నంబర్స్లో కాల్ చేసుకొని బెదిరించడం, డబ్బు అడగడం, ఇలాంటివి కూడా ఇష్యూస్ జరుగుతాయి. సో ఇది అంతా మీకు భయపెట్టడానికి కాదు, మీకు ఒక because you are the young people, మీరు చాలామంది మీ దగ్గర రిలేటివ్స్ ఉంటారు, వాళ్ళకి అంత ఐడియా ఉండదు. సో వాళ్ళకి కూడా మీరు ఇక్కడ నుండి వెళ్ళి చెప్పాలి, ఇలాంటి ఇష్యూస్ వస్తున్నాయి, దాని గురించి జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా ఈ మెసేజెస్ వస్తే, లేకపోతే సైబర్ క్రైమ్ అంటే ఇది ఉంటుంది, ఎవరు అందరినీ నమ్మడానికి లేదు, అన్నోన్ యాప్స్ డౌన్లోడ్ చేయకూడదు. ప్లస్ మీ ఇక్కడ అది నంబర్స్ కూడా షేర్ చేయండి తర్వాత. సో ఎక్కడైనా ఏమైనా ఇలాంటి దృష్టికి వస్తే సైబర్ ప్లస్ ఇది ఒకటి జరిగినప్పుడు కూడా చాలామంది అది చెప్పడానికి సిగ్గుపడతారు, లేకపోతే కొంచెం అంటే నేను బాగా తెలియని వాళ్ళు నాతో ఇలా ఇలా జరుగుతుంది చెప్పేసేసి they feel shy to come out. So ఒక one nine three zero number ఉంది, ఆ నంబర్కి కాల్ చేసుకొని అనానిమస్గా కూడా వాళ్ళు కంప్లైంట్ చేయవచ్చు. Then second topic is regarding eve teasing. అది కూడా ఇప్పుడు అన్ని చోట లేదు, కానీ కొన్ని స్కూల్స్ దగ్గర, కొన్ని కాలేజెస్ దగ్గర బయట అవి అన్నీ ఉంటాయి. సో దాని రిలేటెడ్ కూడా మన వాళ్ళు రెగ్యులర్గా విజిట్ చేస్తారు. అప్పుడు అప్పుడు బయట డ్రోన్స్ కూడా ఫ్లై చేస్తాము. మన స్కూల్లో ఇలాంటి ఏమైనా ప్రాబ్లం ఉందా? Okay, good. So దీని తర్వాత బాగా చదవాలి, మేము బాగా చదివేసేసి సాఫ్ట్వేర్ ఎంతమంది అవుతారు? Software job, okay. Government job, okay, చాలామందికి ఇష్టం. Teachers, okay. Police, army, ఓ చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది. సో ఓకే, చేయి డౌన్ చేయండి. ఇలానే మీ దగ్గర మీ సొసైటీలో కూడా, చుట్టుపక్కల కూడా, మీ రిలేటివ్స్లో కూడా ఎవరొకరు ఇబ్బందిలో ఉన్నారు, లేకపోతే క్రైమ్ గురించి మీకు నాలెడ్జ్ వస్తే, లేకపోతే ఎవరొకరి ఇంట్లో కొంచెం హెరాస్మెంట్ ఇలాంటివి ఉంది, సో అది కూడా మీరు మీ టీచర్స్ ద్వారా మా దృష్టికి తీసుకురావచ్చు. సో మేము వాళ్ళని కూడా హెల్ప్ చేస్తాము. Then sports కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. స్పోర్ట్స్ ఎవరెవరికి ఇష్టం? ఓకే, ఏ గేమ్స్ ఆడతారమ్మా?
ఓకే, సో కబడ్డీ ఎక్కువ మంది ఆడుతున్నారు. Right, good. So ఎవరెవరు పోలీస్ అవ్వాలి అనుకుంటున్నారు వాళ్ళు కూడా స్పెసిఫిక్గా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయాలి. స్పోర్ట్స్ కూడా మనకి మేము గెలిచినా ఓడిపోయినా అది చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మన మేము ఇమోషనల్ ఎలా ఇమోషన్స్ ఎలా రెగ్యులేట్ చేయాలి, దాంతో మన ఫ్రెండ్స్తో క్లాస్మేట్స్తో కొంచెం కోఆపరేషన్ సినర్జీ కూడా పెరుగుతుంది. సో అది కూడా ఈ గ్రౌండే మీకు ఇక్కడే ఆడతారు. Okay, so games sports period ఇస్తున్నారా లేకపోతే వేరే టీచర్స్ వచ్చేసేసి ఏది ఒకటి క్లాస్ చెప్తారు కంపల్సరీగా? ఓకే, సో ఆ స్పోర్ట్స్ పీరియడ్ని కూడా యాక్టివ్గా వాడాలి. మేము చదువుని స్టడీస్ని ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి దానికి ఈక్వల్ ఇంపార్టెన్స్. టైం తక్కువ స్పెండ్ చేయవచ్చు కానీ అది కూడా మేము ఒక రకంగా టీమ్ బిల్డింగ్ తర్వాత లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ దాంట్లో కూడా మాకు వస్తాయి. సో అది కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసుకుని నా ఎంత వచ్చినా మీరు ఒక స్టేట్ ప్లేయర్ అవ్వాలి, డిస్ట్రిక్ట్ లెవెల్ ప్లేయర్ అవ్వాలి అంత అవసరం లేదు. మీ కెపాసిటీ ఎంత ఉంది, మీరు ఎంత బాగా చేయవచ్చు అంత బాగా మీరు చేయాలి. Okay, right. So అందరూ బాగా చదువుతారు కదా, మన సొసైటీని కంట్రీని ముందుకు తీసుకువెళ్తారు. Okay, good. So ఇప్పుడు అది ఎంత కొంతమంది పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఇంకా ఎవరికైనా ఎలాంటి ఇష్యూ ఉన్నా, బాధ ఉన్నా, ప్రాబ్లం ఉన్నా you can meet our officers. ఇప్పుడు నాతో ఎవరికైనా పర్సనల్గా కూడా మాట్లాడాలి, మా ఎస్డిపిఓ గారితో పర్సనల్గా మాట్లాడాలి, ఇలాంటి కూడా ఉన్నా you can come and speak with us. మన హెచ్ఎం మేడంకి, టీచర్స్కి కూడా, అందరి స్టూడెంట్స్కి చాలా చాలా ధన్యవాదాలు. షార్ట్ నోటీస్లో ఇది ఇంటరాక్షన్ సెషన్ మీరు ఏర్పాటు చేశారు. ప్లస్ వచ్చిన రోజుల్లో కొంచెం మేము when ever possible ఇది ఒకటి essay writing competition on cyber security లేకపోతే పోలీస్ గురించి అది కూడా ఆర్గనైజ్ చేస్తాము. And if possible will take you to the visit for D P O also. అక్కడ మీకు మన దగ్గర పోలీస్లో ఏమేమి ఎలాంటివి ఉన్నాయి, మేము సైబర్ సెక్యూరిటీ ఎలా చేస్తాము, సోషల్ మీడియా ఎలా చేస్తాము, మన దగ్గర ఉన్న వెపన్స్ తుపాకీలో అది అంతా కూడా మీకు చూపిస్తాము. Okay, thank you madam.
గౌరవనీయ ఎస్పీ గారికి, ఇక్కడ ఉన్న టీచర్స్ వాళ్ళ పిల్లలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గవర్నమెంట్ స్కూల్స్ ఎప్పుడు ఎనర్జీకి కేంద్రాలుగా ఉంటాయి. గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు ఎప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉంటారు, సొసైటీ మీద పూర్తిగా అవగాహన కలిగి ఉంటారు, పల్లెటూరులో నిర్భయంగా స్వేచ్ఛగా తిరగలుగుతారు. మీ స్కూల్లో ఇంతకుముందే ఒకసారి మా lady S I good touch and bad touch మీద ఒకసారి మీకు అందరికీ అవగాహన తీసుకోవడం జరిగింది. అట్లాగే లాస్ట్ మంత్ డ్రగ్స్ వద్దు బ్రో అనే ప్రోగ్రాంలో పాల్గొని ఇక్కడే ప్రతిజ్ఞ చేసినాం. మనమందరము కూడా డ్రగ్స్కు దూరంగా ఉంటాము, మన చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా డ్రగ్స్కు దూరం పెడతాము, మనలో ఎవరికైనా ఏదైనా డ్రగ్స్ అలవాటు ఉంటే వాళ్ళు డ్రగ్స్ నుండి కూడా బయటకు తీస్తాము అనేసి అలాగే అలాగే చాలా క్లాసెస్ చెప్పడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ముఖ్యంగా మీ స్కూల్కు గౌరవ ఎస్పీ గారు రావడం జరిగింది. ఆయన చేతి మీద మీరు చిన్న చిన్నపాటి ప్రజెంటేషన్ తీసుకోవడం జరిగింది. ఇవన్నీ ఇవన్నీ మీ నోట్బుక్ రాసి పెట్టుకోండి. ఈరోజు చెప్పారు గొప్ప గొప్ప కలలు కనాలి, దాన్ని సాధించడానికి కలలు లేని నిద్ర లేని రాత్రులు గడిపి సాధించాలని. అట్లాగే సార్ను మోటివేషన్ తీసుకొని మీలో ఎవరన్నా కానీ నేను సివిల్స్ కొట్టాలి, నేను కూడా ఐపీఎస్ కావాలి అని మీ నోట్బుక్ మీద రాసుకొని చూసుకొని దానికి కావాల్సింది ఏం కావాలో మీ సీనియర్స్ అనుకొని మీ టీచర్స్ అనుకొని మీరు ప్రిపేర్ అయ్యి మీరు మోటివేట్ అయితే అది ఒక గొప్ప సాధించిన గొప్ప సందేశం సందేశంగా మేమంతా భావిస్తాము. మీ టీచర్స్కు మీకు మంచి అనుబంధం ఉంది. మీ పిల్లల్లో చాలామంది పిల్లలు చూసిన స్కూల్ టీచర్స్ ఆధీనంలో చాలా చక్కగా కూడా మీరంతా ఒక కమాండ్ మీద పనిచేస్తున్నారు. సో కష్టపడి ఇష్టపడి ఒక కమిట్మెంట్ చదివితే సాధించాలి ఏది లేదు. మీరందరూ గొప్ప గొప్ప సాఫ్ట్వేర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, మంచి సొసైటీలో ఒక ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన నాలెడ్జ్తో ఉన్న సొసైటీ నిర్మాణంలో మీరంతా భాగస్వాములు అయితే ఆటోమేటిక్గా దేశ భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీరందరూ కూడా రేపటి దేశ భవిష్యత్తు టెన్ ఇయర్స్ తర్వాత మీరు ఏంటో దేశం అదే. మీరు ఎంత ఉన్నతంగా ఉంటారో దేశం ఉన్నతంగా ఉన్నతంగా ఉంటుంది. కాబట్టి మీకు అందరికీ కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి మీకు మోటివేషన్ ఇవ్వాలని కొంచెం మా ఎస్పీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మీ టీచర్స్ అందరినీ అభినందిస్తూ ఇంత చక్కని వెదర్లో మీకు అందరినీ ఇంత డిసిప్లిన్ పెంచడానికి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు చెప్పుకుంటున్నాం. Thank you. Thank you.
మీ పేరు చెప్పండి, నాకు నేను చెప్పండి.
ఫోటో ఫోటో తీస్తాను అందరినీ అంటే మళ్ళీ మీకు ఫోటో తీస్తాను. అటు అటు చూడు, అటు చూడు, అటు అటు చూడాలి, ఫోటో ఇస్తాను మీకు.
అమ్మ చూడమ్మా.
సార్ చేసినట్టు చూడండి, ఫోటో ఇస్తాను మళ్ళీ. అటు చూడు, చూస్తే అటు చూడు, ఫోటో ఇస్తాను. అందరికీ ఫోటోలు వస్తాయో చూడాలి. అటు చూడు, అయిపోతాయి.
అమ్ము అమ్ము అమ్ము
బాగా చదవాలి.
మామ చూడు. మామ ఒక్క నిమిషం. కట్ చేస్తా సార్. మేము చిన్న
Eight double eight three zero three seven three nine five three nine zero eight two nine three nine. Thanks sir.
Sir sir.
ఫోటో తీసుకోండి, ఫోటో ఇంటికి పంపిస్తాను.
ఆ పాప తెలివిగా వచ్చే.
ఎస్డిపిఓ సార్ గారు ప్రభాకర్ సార్ గారు మాట్లాడతారు.
ప్రజా అవేర్నెస్ ప్రోగ్రామ్ మా స్కూల్లో పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము మేము మంచి స్థాయికి ఎదుగుతామని ఆశిస్తున్నాము సార్. మీకు, మా తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయులకు అందరికీ మంచి పేరు నిలబెడతాము. ఆడపిల్లలు ఎక్కువ ఎక్కడా తక్కువ కాదు, ఎక్కువ అని నిరూపిస్తాము. మేము ఫ్యూచర్లో మంచి పొజిషన్కి ఎదుగుతాము. Thank you sir.
Good morning, my name is Aiman. I'm studying ninth class. Sir, మాకు మా స్కూల్ని ఎంచుకొని మీరు మాకు వాల్యుయబుల్ స్పీచ్ ఇచ్చారు. మేము చాలా గర్వపడతా ఉన్నాము. మా మీకు ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము స్టడీస్లో అంతా ఫస్ట్ వస్తాము. Thank you sir.
Everyone, my name is Saksha. I'm studying in ninth C section. ఈరోజు మీరు చెప్పిన ప్రతి ఒక్క సందేశాన్ని పాటిస్తామని చెప్తున్నాము. మీరు చెప్పినట్టు బాగా చదువుకొని ప్రపంచాన్ని ఉన్నత స్థాయిలో నిలుపుతా మాటిస్తున్నాము.
Good morning to everyone. నా పేరు సి తేజస్వి. నేను బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకొని సార్ చెప్పినట్లు అన్ని మాటలన్నీ పాటిస్తానని కోరుకుంటున్నాను. Thank you.
మన మా స్కూల్కి వచ్చి మంచి మంచి సందేశాలు అందించి మా పిల్లలకు బహుమతులు ఇచ్చి మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మా కోసం వెచ్చించినందుకు సార్ చాలా చాలా ఎస్పీ గారికి, అలాగే ఎస్పీడీఓ గారికి, సిఐ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. మీడియాకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు సార్. Thank you.